హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్ మేడ్స్ చీరాల JANDRAPET నుంచి అండి. ఈరోజు మనం ఈ వీడియోలో mangalagiri pattu డాలర్ బుట్ట శారీస్ చూపిస్తున్నామండి. ఇవి గతంలో 2-3 సార్లు చేసామండి వీడియో, అయినా కానీ టోటల్ సేల్ అయిపోయినాయి. మళ్ళీ మళ్ళీ కలర్స్ అడుగుతున్నారండి. అందుకని ఈసారి ఎక్కువ కలర్స్ తోటి మేము ముందుకు వచ్చామండి. దాదాపుగా 40 కలర్స్ చూపిస్తామండి ఈ వీడియోలో. ఎప్పటి మాదిరిగా అదే రేటు ఉంచుతున్నామండి, 2800 అండి శారీ ఖరీదు. దాదాపు మీకు 20% డిస్కౌంట్ ఇస్తున్నామండి. లాస్ట్ వీడియోలో కూడా 20% డిస్కౌంట్ ఇచ్చామండి. అదే డిస్కౌంట్ని కంటిన్యూ చేస్తున్నాము. నేను ఎందుకు ఇంత డిస్కౌంట్ ఇస్తున్నానంటే ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి చెప్పానండి. ఏమంటే మేము డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు మాకు మధ్యలో మీడియేటర్ లేడు కాబట్టి ఆ పర్సంటేజ్ మీకే ఇస్తున్నామండి. మీడియేటర్ లేనందువల్ల ఆ మీడియేటర్ తీసుకునేటువంటి ఒకరు కానీ ఇద్దరు కానీ తీసుకునేటువంటి మార్జిన్ని డైరెక్ట్గా మీకే ఇస్తున్నామండి. ఆ 20% మార్జిన్ని మీరే తీసుకోండి అండి. చాలా తక్కువ రేటుకి వస్తాయండి. 2800 శారీని 20% డిస్కౌంట్ తోటి ఇస్తున్నామండి. దీనిలో 40 కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. దీనిలో ఫస్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది చూడండి, సీ గ్రీన్ విత్ వైలెట్ అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజు వస్తుంది. శారీ అంతా కూడా వైలెట్ కలర్లో ఉంటుందండి. ఇది సిల్వర్ జరీ బార్డర్ తోటి ఉందండి, కడ్డీ బార్డరు. ఇది 300K అంటామండి. దాంట్లో దాదాపు 6 ఇంచులు 7 ఇంచులు కడ్డీ బార్డర్ ఉంటుందండి. ఇది 6 ఇంచులు 7 ఇంచులు కడ్డీ బార్డర్ ఉంటుంది. పై వైపున 2.5 ఇంచు కడ్డీ బార్డర్ ఉంటుందండి. మీకు శారీ అంతా కూడా సిల్వర్ అండ్ గోల్డ్ జర్రీలతోటి డాలర్ బుట్ట వేసామండి. ఈ డాలర్ బుట్టాలు శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటాయండి. చూడండి, శారీ లాస్ట్ వరకు ఇదే విధంగా ఉంటాయండి. దాదాపు 70 వరుసలు ఉంటాయండి శారీ మొత్తం. చాలా మంచి క్వాలిటీ శారీస్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి ఇవి. మీకు పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు వస్తుందండి, జర్రీ పళ్ళు వస్తుంది. దీని ఖరీదు కేవలం 2800 మార్కెట్లో అందరూ కూడా 32, 35 అట్లా అమ్ముతున్నారండి. మేము 2800 ఇస్తున్నాము. పైపెచ్చు మీకు 20% డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఎందుకంటే దానికి కారణం కూడా చెప్పానండి, మేము డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు ఆ ఆఫర్ ఇస్తున్నామండి. కాబట్టి ఈ ఆఫర్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోండి. 20% ఆఫర్ ఇస్తున్నాము 2800 మీద. చాలా మంచి శారీస్ అండి, mangalagiri pattu డాలర్ బుట్ట శారీస్ అండి. మంచి కలర్స్ తోటి వచ్చాము ఇప్పుడు. ఇది ఫస్ట్ కలర్ అండి, ఇది సీ గ్రీన్ విత్ వైలెట్ అండి. ఇది ఎప్పుడు మాదిరిగానే మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధువులకి మిత్రులకి అందరికి కూడా షేర్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మ్యాంగో విత్ బాటిల్ గ్రీన్ అండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి, మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ ఉంటుందండి. ఈ శారీస్ అన్నిటికి కూడా మీకు డాలర్ బుట్టాలు రెండు రకాల జర్రీలతోటి వాడేమండి. గోల్డ్ జర్రీ ప్లస్ సిల్వర్ జర్రీ. గోల్డ్ జర్రీ తోటి ఒక లైను, సిల్వర్ జర్రీ తోటి ఒక లైను బుట్టాలు ఉంటాయండి. ప్రతి శారీకి కూడా దగ్గర దగ్గరగా 65 నుంచి 70 వరుసలు బుట్టాలు ఉంటాయండి. ఇవి ప్రతి శారీకి కూడా అలాగే ఉంటుంది. ప్రతి శారీ కూడా కడ్డీ బోర్డరు కింద 6 ఇంచుల కడ్డీ బోర్డర్ ఉంటుందండి. పైన 2.5 ఇంచు కడ్డీ బోర్డర్ ఉంటుంది. రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది 2800 అండి మేము నిర్ణయించిన ప్రైస్. మళ్ళీ దీనిలో మీకు 20% ఆఫర్ ఇస్తున్నామండి. ఇది ఒక colour mango with bottle green. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చంద్రకాంత విత్ లైట్ రత్నావళి అండి. ఇది చంద్రకాంత విత్ లైట్ రత్నావళి. ఇది ఇంగ్లీష్ కలర్ అండి. ఇది చాలా మంచి కాంబినేషన్ అండి. చూడండి, చంద్రకాంత విత్ లైట్ రత్నావళి కలర్ అండి. ఇంగ్లీష్ కలర్ అంటాం దీన్ని. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. ఇది బ్లౌజ్ అండి, చంద్రకాంత బ్లౌజ్, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. మంచి కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ విత్ పిస్తా గ్రీన్ అండి. చూడండి, orange with pista green, excellent colour అండి. ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు చూడండి అండి. పళ్ళు బ్లౌజ్ ఆరెంజ్ కలర్ లో వస్తుంది. దీని మీద పళ్ళు వచ్చేటప్పటికి సిల్వర్ జరీతోటి వేసామండి. బుటాస్ అన్ని కూడా యాజ్ it is గా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోటి వస్తుంది. పిస్తా గ్రీన్ శారీ అండి. ఇది చాలా మంచి కాంబినేషన్ అండి. ఆరెంజ్ విత్ పిస్తా గ్రీన్ మంచి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో విత్ రత్నావళి అండి. డార్క్ రత్నావళి, మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ రత్నావళి వస్తుందండి. దాని మీద మీకు సిల్వర్ అండ్ గోల్డ్ జరీలతోటి డాలర్ బుట్ట ఉంటుందండి. ఈ శారీ చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజు, లెమన్ ఎల్లో శారీ అండి. బాడీ అంతా కూడా లెమన్ ఎల్లో వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్. చూడండి ఎంత బ్రైట్ గా ఉందో లెమన్ ఎల్లో. దీని మీద గోల్డ్ అండ్ సిల్వర్ తోటి జరీ తోటి బుట్టాలు వస్తాయండి. రిచ్ పళ్ళు అండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంది పళ్ళు కూడా. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి ఎల్లో కలర్ శారీ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది గ్రీన్ కలర్ పాట్నాకి మ్యాంగో కలర్ శారీ అండి. పళ్ళు బ్లౌజు గ్రీన్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ వస్తుందండి. దీని మీద సిల్వర్ అండ్ గోల్డ్ జరీలతోటి డాలర్ బుట్ట ఉంటుందండి. మంచి కాంబినేషన్ ఇది కూడా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారు. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. బాడీ కలర్ వచ్చేటప్పటికి లైట్ వంగ పువ్వు కలర్ అండి. ఇంగ్లీష్ కలర్ అండి. ఇది చాలా మంచి కాంబినేషన్ ఇది. ఈ ఇంగ్లీష్ కలర్స్ కొన్ని ఉన్నాయండి, ఒక 5-6 కలర్స్ నేయించాము. ఇప్పుడు ఇందాక రెండు చెప్పానండి, పిస్తా గ్రీన్ ఒకటి, లైట్ రత్నావళి ఒకటి, ఇది ఒకటి వంగ పువ్వు అండి. ఇది కూడా ఇంగ్లీష్ కలర్ అండి, చాలా బాగుంటుంది. దీని మీద బుట్టాలు వచ్చేటప్పటికి మీకు డాలర్ బుట్టా వస్తుందండి, గోల్డ్ అండ్ సిల్వర్ జరీలతోటి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి కాంబినేషన్. ఇది చాక్లెట్ విత్ లైట్ వంగ పువ్వు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది గ్రీన్ విత్ లైట్ కనకాంబరం అండి. చూడండి, గ్రీన్ విత్ లైట్ కనకాంబరం. ఇది యాక్చువల్గా డబుల్ షేడెడ్ శారీ అండి. ఇది బేబీ పింక్ మీద కనకాంబరం వేసామండి. చూడండి, ఒక పక్క బేబీ పింక్ కనిపిస్తుంది, ఒక పక్క కనకాంబరం కనిపిస్తుందండి. డబుల్ షేడెడ్ శారీ ఇది, అంటే కల్నేత శారీ అంటాం కదా. బేబీ పింక్ కి కనకాంబరం కల్నేత అండి. చాలా బ్యూటిఫుల్ గా వచ్చిందండి ఇది. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి డబుల్ షేడెడ్ శారీ అండి. ఇది చాలా బాగుందండి. బుట్టాలు కూడా సిల్వర్ గోల్డ్ జరీలతో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చంద్రకాంత విత్ లైట్ పింక్ అండి. ఈ కలర్ కాంబినేషన్ చాలా మంది ఇష్టపడ్డారండి, చాలా మంది అడిగారు. అంతకుముందు నేయించిన చీరలన్నీ అయిపోతే మళ్ళీ చీరలు నేయించి ఇచ్చామండి, చాలా మంది పంపించాము. చంద్రకాంత విత్ పింక్ షేడ్ అండి. చాలా మంది ఇష్టపడ్డారు ఈ కలర్ని. చూడండి, చాలా బాగుంది. ఇది కూడా ఇంగ్లీష్ కలర్ ఏంటంటే లైట్ షేడ్ అనమాట. చాలా బాగుంటుందండి. డాలర్ బుట్టాలు కానీ పళ్ళు కానీ అంతా కూడా చాలా బాగున్నాయండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, గ్రీన్ విత్ మ్యాంగో అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చి మీకు గ్రీన్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ అండి. చూడండి ఎంత బాగుందో ఈ కాంబినేషన్. ఇది రెగ్యులర్గా వాడే కాంబినేషన్ అండి, గ్రీన్ విత్ మ్యాంగో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. బుట్టాలు చాలా వెరైటీగా ఉన్నాయండి ఇవి, డాలర్ బుట్టాలు. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ విత్ నల్ల పచ్చ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ కలర్ వస్తుంది ఈ విధంగా. శారీ అంతా కూడా నల్ల పచ్చ అండి. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నాయో. దీని మీద డాలర్ బుట్టాలు, సిల్వర్ ఒక లైన్, గోల్డ్ జరీ తోటి ఒక లైన్ అండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు అండి. శారీ అంతా కూడా నల్ల పచ్చతోటి ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు సీ గ్రీన్ ఉంటుందండి. శారీ వచ్చి నల్ల పచ్చ కలర్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ గ్రే అండి. చూడండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రే కలర్ లో ఉంటుందండి. ఇది చాలా మంచి కాంబినేషన్ అండి, బ్యూటిఫుల్ కాంబినేషన్. దీని మీద సిల్వర్ అండ్ గోల్డ్ జరీలతోటి డాలర్ బుట్ట ఉంటుందండి. మంచి కాంబినేషన్ అండి. ఇది కూడా కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ విత్ స్మిత అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు లైట్ పెసరపచ్చ వస్తుంది. శారీ అంతా కూడా స్మిత కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలరు, ఎక్సలెంట్ గా ఉందండి. క్వాలిటీ కానీ మెటీరియల్ కానీ చాలా మంచి మెటీరియల్ వాడామండి. బుటాలు చూడండి ఎంత డీప్ గా ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుందో మీకు. ఇది డాలర్ బుటా శారీ చాలా తక్కువ రేటుకి ఇస్తున్నామండి మీకు.
2800 శారీని 20% డిస్కౌంట్ అండి. అంటే 560 రూపాయలు తగ్గుతుందండి మీకు. 2240 రూపాయలకే ఇస్తున్నామండి. 2240 పడుతుందండి. మంగళగిరి పట్టు డాలర్ బుట్ట శారీస్ అండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ చాక్లెట్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, చాక్లెట్ కలర్ బాడీ వస్తుందండి. అంటే శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ ఉంటుందండి. చాలా బాగుంటుందండి. చూడండి, కలర్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ గా ఉందండి. చాలా రేటు కూడా చాలా రీజనబుల్ గా ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది లైట్ పెసర విత్ చంద్రకాంత్ అండి. లైట్ పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది మీకు. శారీ అంతా కూడా ఈ విధంగా చంద్రకాంత కలర్ అండి. బుట్టాలు చూడండి ఎంత బాగా కనబడుతున్నాయో ఈ కలర్ మీద. మేము చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వాడుతున్నామండి. మా కస్టమర్స్ కూడా మా కలర్స్ని బాగా లైక్ చేస్తున్నారండి. చూసే వాళ్ళందరికీ, వ్యూవర్స్ అందరికి కూడా చెప్తున్నామండి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ తోటి మంచి మంచి వెరైటీ శారీస్ చూపిస్తామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది గ్రీన్ విత్ రోజ్ అండి. ఇది green with light rose colour అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇంగ్లీష్ కాంబినేషన్ ఇది. గ్రీన్ విత్ రోజ్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. దీని మీద కూడా బుట్టాలు రెండు రకాల జరీలతోటి ఉంటాయండి. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోటి బుట్టాలు ఉంటాయి. మంచి కాంబినేషన్స్ అండి ఇవి. చూడండి, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఆరెంజ్ విత్ ఎన్ఎస్ గ్రీన్ అండి. ఇది ఆరెంజ్ విత్ ఎన్ఎస్ గ్రీన్ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ ఇది, కొత్త కలరు చూడండి. ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఎన్ఎస్ గ్రీన్ అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి. మంచి కలర్ కాంబినేషన్. దీని మీద కూడా మీకు డాలర్ బుట్టాలు రెండు రకాల జర్రీలతో వస్తాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి పాట్నా అండి. అంటే పళ్ళు బ్లౌజ్ రత్నావళి కలర్ వస్తుంది మీకు. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ వస్తుందండి. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ వస్తుంది. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది, బ్యూటిఫుల్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ వైలెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా డాలర్ బుట్ట ఉంటుందండి. రత్నావళి, డార్క్ రత్నావళి అనమాట. డాలర్ బుట్ట వచ్చి మీకు సిల్వర్ అండ్ గోల్డ్ జరీలతో ఉంటుందండి. అన్ని శారీస్ మీద కూడా ఇలాగే ఉంటాయండి. దగ్గర దగ్గరగా 70 వరుసలు ఉంటాయండి ఇవి. శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ గా నేసారండి మా వీవర్స్. ఇది వైలెట్ కలర్ విత్ డార్క్ రత్నావళి అండి. డాలర్ బుట్ట శారీస్ చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నామండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది మ్యాంగో విత్ డార్క్ రత్నావళి అండి. ఇది కూడా చూడండి, పళ్ళు బ్లౌజు మ్యాంగో కలర్ లో వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ రత్నావళి అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ లైట్ వంగ పువ్వు అండి. ఆరెంజ్ విత్ లైట్ వంగ పువ్వు ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. ఈ కలర్ కాంబినేషన్ ఎన్ని శారీస్ నేయించినా కానీ అయిపోతున్నాయండి. మళ్ళీ మళ్ళీ నేయిస్తూనే ఉన్నాము, అయిపోతూనే ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి మీకు లైట్ వంగ పువ్వు కలర్ అండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది చంద్రకాంత విత్ లైట్ వంగ పువ్వు అండి. ఇందాక ఆరెంజ్ విత్ లైట్ వంగ పువ్వు చూపించాను. తర్వాత చంద్రకాంత విత్ లైట్ పింక్ చూపించాను అండి ఇంగ్లీష్ కలర్లో. ఇది చంద్రకాంత విత్ లైట్ వంగ పువ్వు అండి. అంటే డిఫరెంట్ కాంబినేషన్స్ సెట్ చేసామండి. అంటే లైట్ వంగ పువ్వుని చాలా కలర్ పార్ట్నర్లో నేయించామండి. రత్నాల్లో నేయించాము, రెడ్లో నేయించాము, చంద్రకాంతలో నేయించాము, ఆరెంజ్లో నేయించాము. అట్లా ఎవరికి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇచ్చేటట్టుగా ప్లాన్ చేసుకుంటున్నామండి. లేదు అని చెప్పకుండా. ఈ మధ్య చాలా మందికి స్టాక్ అయిపోతుందండి. వీడియో పెట్టగానే అడగట్లేదండి, ఇవాళ అడుగుతున్నారు, ఇక మళ్ళీ సైలెంట్ అయిపోతున్నారండి. కొంచెం అది మానుకోవాలండి. మీరు మా కస్టమర్స్ అందరికీ మా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఏదైనా సరే శారీ అడిగినప్పుడు మేము అవైలబుల్ అని చెప్పిన తర్వాత మీరు త్వరగా రిప్లై ఇవ్వాలండి. కావాలనో వద్దనో ఏదో ఒకటి చెప్తే మేము మళ్ళీ నెక్స్ట్ అడిగే వాళ్ళకి రిప్లై ఇవ్వడానికి అవకాశం ఉంటుందండి. కొంతమంది అడుగుతున్నారు, మేము అవైలబుల్ అని చెప్తున్నాము, ఇక ఆ రోజంతా చూడలేదండి. వాళ్ళకి మళ్ళీ మేము ఒకటికి రెండు సార్లు కాల్ చేసి మెసేజ్ చేసి అడగాల్సి వస్తుందండి. ప్లీజ్ అండి, దయచేసి ఈ ఇబ్బందిని గమనించండి అండి. మా కస్టమర్స్ వ్యూవర్స్ అందరూ కూడా మీరు శారీ కావాలా వద్దో మేము అవైలబిలిటీ చెప్పగానే మీరు డిసైడ్ చేసుకోండి అండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ చూశారు కదండి, చంద్రకాంత విత్ లైట్ వంగపువ్వు. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ విత్ డార్క్ గ్రే అండి. గ్రేలో రెండు షేడ్లు ఉంటాయండి, లైట్ గ్రే ఉంటుంది, డార్క్ గ్రే ఉంటుంది. ఇది డార్క్ గ్రే షేడ్ అండి. పెసరపచ్చ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు పెసరపచ్చ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ గ్రే కాంబినేషను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, పెసరపచ్చ విత్ నల్ల పచ్చ అండి. ఈ నల్ల పచ్చ కూడా ఒక 2-3 షేడ్లలో నేయించామండి. అంటే పాట్నాల మార్పుతోటి నేయించామండి. ఎందుకంటే ఎక్కువ మంది అడుగుతున్నారండి ఈ నల్ల పచ్చ, ఈ చంద్రకాంత ఇట్లాంటి కలర్స్. అందువల్ల 2-3 పాట్నాలతోటి నేయించామండి. అంటే డిఫరెంట్ పాట్నా కలర్లతోటి నేయించామన్నమాట. ఇది పెసరపచ్చ విత్ నల్ల పచ్చ అండి. ఈ శారీ కూడా బుట్టాలు మీకు అట్లాగే 70 వరుసలు ఉంటాయండి. గోల్డ్ అండ్ సిల్వర్ జరీలతోటి బుట్టాలు ఉంటాయండి ప్రతి శారీకి కూడా. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా ఎక్సలెంట్ గా వచ్చిందండి ఈ కాంబినేషన్. ఇది చూడండి, బిస్కెట్ కలర్ అండి. చాక్లెట్ పాట్నాకి బిస్కెట్ కలర్ కాంబినేషన్ శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు చాక్లెట్ వస్తుంది. శారీ అంతా కూడా బిస్కెట్ కలర్ అండి. దీని మీద గోల్డ్ అండ్ సిల్వర్ జరీలతోటి డాలర్ బుట్ట ఉంటుందండి. చాలా ఎక్సలెంట్ గా కుదిరిందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా రీజనబుల్ గా ఇస్తున్నామండి, అది గమనించాలండి మీరు. ఇదే కలర్ కాంబినేషన్ అండి. ఇది డార్క్ గ్రీన్ విత్ కనకాంబరం అండి ఈ శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా కనకాంబరం కలర్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో ఈ కాంబినేషన్, మంచి కాంబినేషన్ అండి. ఇది గ్రీన్ విత్ కనకాంబరం అండి. ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది green with double shaded sari అండి. ఇది లెమన్ ఎల్లో మీద కనకాంబరం షేడ్ అండి. ఇది లెమన్ ఎల్లో విత్ కనకాంబరం షేడ్ కల్నేత శారీ అండి. ఇది చాలా బాగుందండి కల్నేత శారీ. చూడండి అండి, గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లోకి కనకాంబరం కల్నేత శారీ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్. ఇందాక చూపించినట్టుగానే కనకాంబరం మీద ఎల్లో మీద కనకాంబరం కల్నేత శారీ అండి. సేమ్ ఇది ఎల్లో విత్ కనకాంబరం కల్నేత, బట్ పాట్నా మార్పు అండి. ఇది చాక్లెట్ పాట్నా, ఇందాకటిదేమో గ్రీన్ కలర్ పాట్నా అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. ఏ పాట్నా కావాలంటే ఆ పాట్నా నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది వైలెట్ విత్ లైట్ రత్నావళి అండి. ఇందాక డార్క్ రత్నావళి శారీ చూపించాను. ఈ వైలెట్ కలర్ పాట్నాలోనే, అంటే పళ్ళులోనే పళ్ళు బ్లౌజ్ వైలెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ రత్నావళి కలర్ ఉంటుందండి. దీని మీద రెండు రకాల జర్రీలతోటి డాలర్ బుట్ట ఉంటుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి కాంబినేషన్స్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. చాలా మంది మమ్మల్ని చాలా మెచ్చుకుంటున్నారండి, మీ కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి అని. మీ యొక్క పొగడ్తలే మాకు ఇంకొంచెం ఉత్సాహాన్ని తెస్తాయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్లు నేర్పిస్తామండి. ఇది చూడండి అండి, parrot green with baby pink అండి. Parrot green with baby pink అండి. మార్కెట్లో మేము నేయించిన డిఫరెంట్ కలర్స్ ఎవరు నేయించరండి. దాదాపుగా చాలా డిఫరెంట్గా ట్రై చేస్తామండి మేము కలర్స్. చూడండి ఇది ఎంత బాగుందో, baby pink with parrot green పళ్ళు బ్లౌజ్కి బేబీ పింక్ శారీ అండి. మంచి కలరు, సిల్వర్ జరీ వాడామండి దీనికి బార్డర్కి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది మ్యాంగో విత్ చాక్లెట్ అండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ మ్యాంగో కలర్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు చాక్లెట్ కలర్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో, chocolate colour sari plus mango colour పళ్ళు బ్లౌజ్ అనమాట. మంచి కలర్ కాంబినేషన్స్ అండి. అన్ని చీరల మీద కూడా గోల్డ్ అండ్ సిల్వర్ జర్రీలతోటి డాలర్ బుట్ట ఉంటుందండి. ప్లస్ ప్రతి శారీ మీద కూడా 70 వరుసలు కంపల్సరీ ఉంటాయండి. 65 నుంచి 70 వరుసలు ప్రతి శారీలో కూడా ఉంటాయండి కంపల్సరీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి.
రెడ్ విత్ are blue అండి. ఇది రాయల్ బ్లూ కలర్ అండి. Red with R blue colour combination, రెగ్యులర్గా వాడే కలర్ కాంబినేషను, ఎక్కువ మంది ఇష్టపడే కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా బాగుందండి. చూడండి డాలర్ బుటాస్ ఎంత బాగున్నాయో ఈ కలర్ మీద, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజు. సో ఇవన్నీ దాదాపు 35 కలర్స్ దాకా చూపించానండి ఇప్పటికి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. దీనిలోనే ఇంకొక 6 కాంబినేషన్స్ అండి. ఇవి ఫోల్డ్ చేసిన శారీస్ అండి. ఎందుకంటే నిన్న ఆర్డర్ వచ్చినాయండి ఈ శారీస్, ఫోల్డ్ చేశాము. ఈ 6 కలర్స్లో కూడా 6 3 18 శారీస్ వేరే కస్టమర్ మనకి ఆర్డర్ ఇచ్చాడండి, అందుకని ఫోల్డ్ వేసాము. సరే మీకు కూడా చూపిస్తున్నామండి, అవసరమైతే ఇచ్చేద్దామని. వాళ్ళు ఇంకా పేమెంట్ వేయలేదండి, అందుకని ఆపాము. ఇది చూడండి, ఇది చాక్లెట్ విత్ బిస్కెట్ అండి. చాక్లెట్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది, బిస్కెట్ కలరు శారీ అండి. చూడండి బిస్కెట్ కలరు, ఇది చాక్లెట్ కలరు పళ్ళు అండి. ఇది చాక్లెట్ కలర్ పళ్ళు, బిస్కెట్ కలరు శారీ అండి. ఇది చాలా బాగుందండి కాంబినేషన్. ఇది కావాల్సిన వాళ్ళు అడగండి, ఇచ్చేస్తాము. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాక్లెట్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది, ఎన్ఎస్ గ్రీన్ శారీ అండి. ఇది చూడండి, చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజు, శారీ అంతా కూడా ఎన్ఎస్ గ్రీన్ వస్తుందండి. ఈ విధంగా కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది కూడా స్క్రీన్ షాట్ తీసి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది డబుల్ షేడెడ్ శారీ అండి. ఇది డబుల్ షేడెడ్ శారీ. ఇది ఆర్ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. ఆర్ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పింక్ విత్ గ్రీన్ అండి. ఇది శారీ అంతా కూడా పింక్ విత్ గ్రీన్ కలర్ శారీ అండి. చూడండి పింక్ విత్ గ్రీన్. ఇవన్నీ కూడా డాలర్ బూటా శారీస్ అండి. చాలా బాగుందండి. ఇది కూడా కలర్ కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఆర్ బ్లూ పాట్నా అండి. ఆర్ బ్లూ పాట్నానే, పళ్ళు బ్లౌజ్ ఆర్ బ్లూ వస్తుంది colour, R blue colour, baby pink sari అండి. శారీ మొత్తం బేబీ పింక్ లో వస్తుందండి. ఆర్ బ్లూ కలర్ పళ్ళుకి బేబీ పింక్ శారీ అన్నమాట. ఇది కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది కూడా ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ విత్ నేవీ బ్లూ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ పెసరపచ్చ వస్తుంది. శారీ అంతా కూడా నేవీ బ్లూ కలర్ అండి. ఇది శారీ అంతా కూడా నేవీ బ్లూ కలర్. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్, పెసరపచ్చ విత్ నేవీ బ్లూ అనేది. అంటే ఇవి ఫోల్డ్ చేసిన శారీస్ అండి, అందుకని మీకు ఓపెన్ చేయలేకపోతున్నాము. అంటే నలిగిపోతుందండి ఫోల్డ్ చేసి మళ్ళీ ఓపెన్ చేసామంటే. ఈ విధంగా ఇస్తామండి మీకు శారీ, మా కస్టమర్స్ అందరికి కూడా తెలుసు. ఇది పెసరపచ్చ విత్ నేవీ బ్లూ కాంబినేషన్ అండి. ఇది ఒక శారీ అండి. ఇది చంద్రకాంత విత్ పెసరపచ్చ అండి. పళ్ళు బ్లౌజు పెసరపచ్చ వస్తుంది.
ఇదిగోండి పళ్ళు బ్లౌజు పెసరపచ్చ వస్తుందండి. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ అండి, చాలా బాగుందండి. డార్క్ చంద్రకాంత ఇది. ఈ కలర్ కాంబినేషను కావాల్సిన వాళ్ళు అడగండి. ఇవి చూపించానండి, దాదాపు 40 కలర్స్ దాకా చూపించామండి. ఇప్పుడు దాని కలర్స్ చాలా మగ్గాలు ఎక్కువ పెట్టి నేయించామండి, ఎక్కువ ప్రొడక్షన్ త్వరగా రావాలని. ఎందుకంటే మేము ఎప్పుడు 15 కలర్స్ 20 కలర్స్ చేస్తుంటే అందరికీ అందిలేకపోతున్నామండి. మా కస్టమర్స్ అందరికి కూడా చాలామంది అడుగుతున్నారు. సో అందుకని ఎక్కువ మగ్గాలు పెట్టి ఎక్కువ నేయిస్తున్నామండి. ప్రొడక్షన్ ఎక్కువ మంది ఇష్టపడుతున్నారండి ఈ కలర్ కాంబినేషన్ని. అందువల్ల 40 కలర్స్ వచ్చినాయండి ఈసారి. ఈసారి వీడియోకి ఇంకా ఫాస్ట్గా డిఫరెంట్ కలర్స్ తోటి మేము ముందుకు వస్తామండి. ఇది మీకు మార్కెట్లో 3000 పైన ఉందండి సారీ. మేము దీని ప్రైస్ 2800 పెట్టాము, ప్లస్ 20% డిస్కౌంట్ ఇస్తున్నామండి. అంటే 560 రూపాయలు తగ్గిస్తున్నామండి మీకు. కేవలం 2240 రూపాయలకే mangalagiri pattu డాలర్ బుటా ఇస్తున్నామండి. విత్ పెద్ద కడ్డీ బోర్డర్ పెట్టి 6 ఇంచులు కడ్డీ బోర్డర్ పెట్టి మీకు చాలా తక్కువ రేటుకి ఇస్తున్నామండి. ఎందుకంటే మేము మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి, డైరెక్ట్గా మీరు కస్టమర్స్ వినియోగదారులు కాబట్టి మధ్యలో మీడియేటర్ లేకుండా మనం తక్కువ రేటు ఇవ్వగలుగుతున్నామండి. కాబట్టి ఇది అందరూ గమనించి మా కస్టమర్స్ వ్యూవర్స్ అందరూ కూడా గమనించండి. నమస్తే.